BJP party మత రాజకీయాలు చేస్తుందంటే మీరేమంటారు? ఎందుకంటే ప్రతిసారి ఎవరైనా ఎమ్మెల్యే మాట్లాడేటప్పుడు జై శ్రీరామ్ అంటారు. దేవుణ్ణి ఎందుకు లాగుతారు రాజకీయాల్లోకి?
జై శ్రీరామ్ అది భారతదేశంలో ఒక సాంప్రదాయం. భారతదేశం సనాతన ధర్మం విరసిల్లిన వేలాది సంవత్సరాలుగా విలసిల్లుతున్న నేల ఇది, ప్రవాహిల్లుతున్న నేల. మీరు మహారాష్ట్రకి వెళ్ళండి, రామ్ రామ్జీ అంటారు. ఇది అదే మన ఒక నమస్కారంలో. తర్వాత వచ్చిన నీలాంటి కిడ్స్, కాన్వెంట్ కిడ్స్ చదువుకొని గుడ్ మార్నింగ్లు గుడ్ ఆఫ్టర్నూన్లు చెప్పుకున్న మీ జాతికి మీ సంస్కృతికి మా సంస్కృతి తేడాదే. మీది తప్పు కాదు, మాది తప్పు కాదు. మేము సనాతన ధర్మంతో దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాం. ఇది ఒక భాగం. మీది కరెక్టే, మాది కరెక్టే, దానివల్ల తప్పేం లేదే.
అంటే ఇప్పుడు ఆపోజిట్లో ఉన్న పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా
మేమేమైనా అసదుద్దీన్ అక్బరుద్దీన్ జై శ్రీరామ్ అనమంటున్నాం? ఎట్లా ఏమనమంటలేమే.
అంటారా? మీరు అనమన్నా ఆయన?
ఎందుకంటాడు ఆయన? ఆయన మాత్రం అల్లాహ్ అక్బర్ అంటాడు, సలాం అలైకుం అంటాడు. ఎక్కడ ముస్లింలు చూడండి, ఎక్కడ జై శ్రీరామ్ అని చేతి మీరు బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు హిందువులు అయ్యుండి. మరి ముస్లిమ్స్ ఎక్కడ అన్నారా సలాం అలైకుం అని చేతించుకుంటారు? నమస్కారం కూడా అనుకోరు వాళ్ళు. వాడికి లేని నొప్పి మీకెందుకు అవుతున్నది? వాడు అంత పద్ధతిగా చెప్పుకుంటుంటే సలాం వాలేకుం అని అన్ని రకాలుగా పద్ధతులు పాటిస్తూ వాడు నిజమైన నికాసైన ముస్లిం బిడ్డలాగా ఉంటే ఈ హిందువులకి ఏం పుట్టింది సన్నాసులకని నేను అంటున్నా.
మీరు మొన్న ముత్యాలమ్మ టెంపుల్ మీద సికింద్రాబాద్లో అమ్మవారి టెంపుల్ పై దాడి జరిగినప్పుడు కూడా మీరు కొంచెం గట్టిగానే వ్యాఖ్యలు చేశారు. హిందువులారా సిగ్గుజరం ఎప్పుడు వస్తుందా, మీ రక్తం మరగదారా అన్నారు. ఎందుకని ఇవన్నీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు కదా?
అంటే 3 నెలల 15 గుళ్ళు గులతో ఒప్పుకోవాలా?
మరి ఎందుకు రావట్లేదు హిందువులందరూ బయటికి? మరి
సమయం వచ్చే రోజు ఒకటి జాతిని జాగృతపరచటం మా బాధ్యత. అందరూ వీరులుగా యుద్ధం ఎప్పుడు కొంతమంది సైన్యాధిపతులు ఉంటారు, కొంతమంది ముందు నడిపించే నాయకులు ఉంటారు, కొందరు సైన్యం ఉంటారు. ఎప్పుడు కూడా చరిత్రలో ఏ యుద్ధం కూడా ప్రజలంతా చేయరు, ప్రజల తరపున సైన్యం చేస్తుంది. రాజ్యకాంక్ష కావచ్చు, లేకపోతే రాజ్యాభిమానం కావచ్చు, ఇట్లాంటివి. ఇప్పుడు మేము ధర్మయుద్ధం చేస్తున్నాం. 1000 సంవత్సరాల ధర్మయుద్ధంలో ఇది ఒక ప్రజాస్వామ్యయుతంగా చేసే యుద్ధం, ఇది ఒక యుద్ధం. అప్పుడేమో కత్తులు, కరవాలాలు, ఒక కొన్నిసార్లు బాంబులు, అప్పుడున్న యుద్ధ కళలవి. ఇప్పుడు ఒకటి ఏంటంటే ప్రజాస్వామ్యయుతంగా ప్రజల్ని చైతన్యపరిచి మేల్కొల్పి ప్రజాస్వామ్యంలో ఎప్పుడైతే ప్రజల నిర్ణయము శిరోధార్యమవుతుందో అప్పుడు అక్కడ వాళ్ళని చైతన్యపరచాలి.
ఈ టెంపుల్ మీద ఇష్యూని ఎలా చూడొచ్చు అంటారు?
అదే మాట కట్టుబడి ఉన్నా ఈ హిందువులు సన్నాసులని. ఏంటంటే ఇప్పటివరకు ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోలేదు కదా. ఇప్పుడు హిందువులంతా హైదరాబాద్ నుండి హిందువులంతా ఒకేసారి మొత్తం వెళ్ళండి సెక్రటరేట్, రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడిద్దాం ముఖ్యమంత్రి గారు.
మొన్న గ్రూప్ 1 ఎగ్జామ్స్ స్టూడెంట్స్ని బండి సంజయ్ గారు రెచ్చగొట్టారని చెప్పి అంటున్నారు, దీనిపై మీరేమంటారు?
ఎవరిని ఎవరు రెచ్చగొట్టడం ఉండదు, వాళ్ళు రెచ్చిపోయే వాళ్ళు కాదు. గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాసే వాళ్ళు అంటేనే మెచ్యూరిటీ లెవెల్స్ నీలాగా నీ ఏజ్ నీ వాళ్ళు ఒక్కొక్క 40 ఏళ్ళు ఉన్నాడు.
నేను ఒక వీడియో చూపిస్తాను మీకు. బండి సంజయ్ గారు అరెస్ట్ అవుతూ నన్ను లాగి కార్లో పడండి, కార్లేయండి కార్లేయండి అంటున్నారు.
అది ఏళ్ళు రేపు ఏంటంటే ఈ సోషల్ మీడియాలో వచ్చిన ఒక వైరస్, దానివల్ల సౌండ్ సిస్టమ్ వల్ల, దాని సిస్టమ్ వల్ల, మౌంట్ సిస్టమ్ వల్ల, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల చేసిన పదాలు అవి. ఎందుకంటాడు గౌరవనీయ కేంద్ర మంత్రులను వాడే అంటాడు. ఎందుకు భలే మాట్లాడతారు ఏంటండి? అదో పనికిరాని సన్నాసులు అదో వీడియోలు క్రియేట్ చేసి ఎలా మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు నువ్వు మాట్లాడితే మాట్లాడుతావు ఒక సెకండ్, నేను మాట్లాడే అవసరం ఏమున్నది? నాయి కూడా చాలా మంది క్రియేట్ చేస్తున్నారు.
దానికి భయపడే బిడ్డలం కాదు bharatiya janata party బిడ్డలు. మేము పోరాడుతున్నాం ప్రజల తరపున, రైతుల తరపున, పేదల తరపున, మహిళల తరపున, విద్యార్థుల తరపున.